అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డాక్టర్ కొఠారి వాణి చలపతిరావు గారు రచించిన ఆవిష్కరణ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. తొలకరి వాన కురిసింది. అప్పటికే అమ్మ నేలను తవ్వించి మడులు చేయించి సిద్ధంగా ఉంచింది. కూరగాయల విత్తనాలు, పూల నారులు తెప్పించి స్వయంగా తనే నాటింది. నాకు తమ్ముడికి ఆ సీజన్ వచ్చిందంటే పెద్ద పండగ. అమ్మ వెనకాలే తిరుగుతూ విత్తనాలు నాటే పనిని దగ్గర కూర్చొని చూడటం, ప్రతిరోజు పొద్దున్నే నిద్రమంచం మీద నుంచి లేవగానే పెరట్లోకి పరిగెత్తి ఏ ఏ విత్తనాలు ఎంత మొలకెత్తాయో ఆసక్తిగా వంగి చూడటం, ఆశ్చర్యంతో నోర్లెల్లబెట్టడం. ఆ రోజు భూమిని చీల్చుకొని బయటకొస్తున్న చిక్కుడు మొక్కను చూస్తుంటే నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో. ఆ విత్తనంలోంచి అలా మొలక ఎలా బయటకొస్తుంది, ఎవరు మొలకెత్తిస్తున్నారు అని ఆలోచిస్తుండగానే తమ్ముడు హేమంత్ అన్నాడు, అక్కా అక్కా, ఈ బంతి మొక్కలు చూడు ఎంత బుజ్జిబుజ్జిగా ఉన్నాయో. మొన్న అమ్మ నారుపోసింది, ఇవాళ అప్పుడే మొక్కలొచ్చేశాయి. చూస్తుండగానే ఇవి ఇంతెత్తున పెరిగిపోయి పూలు పూస్తాయి. బుట్టెడి పూలు కోసి అమ్మకిస్తే నాకు బంతిపూల జడ వేస్తుంది అన్నాను నా బారెడు జడను గర్వంగా ముందుకు వేసుకుంటూ. చిక్కుడుకాయలు, వంకాయలు, టొమాటాలు మాత్రం నేనే కోస్తాను, నువ్వు ముట్టుకోవద్దు అన్నాడు తమ్ముడు కండిషన్ పెడుతూ. పిల్లలు ఏం చేస్తున్నారు పెరట్లో? ముఖం కడుక్కొని పాలు తాగారా అని లోపల నుంచి కేక వేసింది అమ్మ. ఇద్దరం ఇంట్లోకి ఉరికాం. పాడిగేదెకు కుడితి పెడుతున్న పాలేరు రామయ్య, అమ్మగారు మన నల్లావు ఈనుతోంది అన్నాడు. అవునా అంటూ అమ్మ హడావిడిగా కొష్టం వైపు వెళ్ళింది. రామయ్య ఏం చెప్పాడో నాకు అర్థం కాలేదు గాని అమ్మ అంత హడావిడిగా వెళుతుంటే ఏదో విశేషమే ఉంటుందనిపించి అమ్మ వెనకే నేను, నా వెనక తమ్ముడు నడిచాం. ఆశ్చర్యంతో గుడ్లు అప్పగించుకుని అలానే చూస్తుండిపోయాను నేను. పళ్ళు తోముకునే పుల్ల చేతిలో పెట్టుకుని తమ్ముడు అలానే నిలబడిపోయాడు. ఆవు శరీరంలో నుంచి బయటకు పొడుచుకొచ్చినట్టు రెండు దూడకాళ్లు రాను రాను అవి ముందుకొస్తున్నాయి. పాపం ఎంత బాధపడుతోందో మా గోమహాలక్ష్మి. మనిషికైనా జంతువుకైనా పురిటి నొప్పులు బాధ బాధే కదా అని అమ్మ తనలో తను అనుకుంటున్నట్టుగా అని అప్పుడు వెనక నిల్చొని ఉన్న మమ్మల్ని చూసి, పిల్లలు మీరెందుకొచ్చారు, వెళ్ళండి అంది. మేం వెళ్ళలేదు, అలానే నిల్చున్నాం. కట్టుకోయ చుట్టూ ఆవు అటూ ఇటూ తిరుగుతూ అమ్మ అన్నట్టుగానే బాధపడుతున్నట్టుగా అనిపించింది. ఇంతలో ఆవు శరీరంలో నుంచి బుడుక్కున దూడపిల్ల నేల మీద పడింది. పడి పడగానే లేచి నిలబడ్డానికి ప్రయత్నిస్తూ ఉంది. ఆవు మాత్రం దూడను నాకటమే పనిగా పెట్టుకుంది. కోడదూడ అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన రామయ్య.
భూమిలో నుంచి మొక్క బయటకొచ్చినట్టు ఆవులో నుండి దూడ బయటకొచ్చింది. పెద్ద మనిషిలో నుంచి చిన్న మనిషి అలానే బయటకొస్తాడు కాబోలు. అమ్మ కడుపులో నుంచి తమ్ముడు బయటకు రావటం నాకు గుర్తే. నేను అలాగే వచ్చానట అమ్మ చెప్పింది. అమ్మ అదొక్కటే కాదు, ఇంకా చాలా చెబుతుంది. ఇంటి ముందు కార్తీక దీపాలు పెడుతూ మనం కూడా ఈ దీపాల వెలుగుతూ పవిత్రంగా నలుగురికి వెలుగు పంచేలా కాంతివంతంగా జీవించాలి అంటుంది. ఉగాది నాడు పచ్చడి ప్రసాదం చేతిలో పెడుతూ కళ్ళకద్దుకొని తినండి, మన జీవిత సారమంతా ఈ పచ్చడిలోనే ఉంది. ఇందులో ఉన్న తీపి, పులుపు, చేదులాగానే మన జీవితంలోనూ కష్టాలు, సుఖాలు, మంచి చెడులు ఉంటాయి. జీవితాన్ని కూడా ఆ భగవత్ ప్రసాదంలా భావించి పవిత్రంగా జాగ్రత్తగా జీవించాలి అంటుంది. అరకదున్నే ఎద్దు ఏదో జబ్బు చేసి చొప్ప తినకుండా కుడితి తాగకుండా బాధపడుతుంటే ఆ రోజంతా అమ్మ కూడా అన్నం తినదు. పాపం మూగజీవి ఎంత బాధపడుతుందో, నోరు విప్పి తన బాధను కూడా చెప్పుకోలేదు అంటుంది. అమ్మ చాలా విషయాలు చెప్పటమే కాదు, చాలా పనులు చేస్తుంది కూడా. సాయంత్రం వేళ ఇరుగు పొరుగు ఆడవాళ్లకు రామాయణ భారతాలు పురాణాలు వినిపిస్తుంది. తన దగ్గర ఉన్న పుస్తకాలను చదవమని వాళ్లకు వీళ్లకు ఇస్తుంది. ఊళ్ళో ఎవరికి ఏ సలహా కావాలన్నా అమ్మ దగ్గరికే వస్తారు. ఎవరికి ఒంట్లో బాగలేదన్నా అమ్మ వెళ్ళి ధైర్యం చెప్పి దగ్గరుండి ఎవరికి ఏం చెయ్యాలో సలహా చెప్పి వస్తుంది. తిది వార నక్షత్రాలు చెప్పటం, బెనుకు మంత్రం, తేలు మంత్రం పెట్టడం అమ్మకు నిత్యకృత్యాల్లాంటివి. మా ఊరి ప్రజలకు అమ్మంటే దేవత, పెద్ద దిక్కు. అంత అభిమానం ఆవిడంటే. ఇక నాన్న, ఆయన అంతే, ఊరందరికీ కావలసిన మనిషి అన్నట్టుగా ఉంటారు. ఊరి కరణం కావటంతో ఎప్పుడూ కరణీకం పుస్తకాలు ముందేసుకుని కూర్చుంటారు. ఊరి జనాభా ఎంతో, ఎవరికి ఎన్ని ఎకరాలు ఎన్ని కుంటల పొలం ఉందో, ఎవరెంత శిస్తు కట్టాలో బట్టియం ఆయనకు. కరణీకం లెక్కలను చకచకా నోటితోనే లయబద్ధంగా ఆయన చేసే తీరు నాకు తమ్ముడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ రోజు ఎర్రమట్టితో అలికిన ఇంట్లో సున్నం ముగ్గులేస్తూ అమ్మ మరుగేలరా ఓ రాఘవ అన్న పాట పాడుతోంది. అమ్మ గొంతు ఎంత తీయగా ఉంటుందో, విన్న కొద్దీ ఇంకా వినబుద్దవుతుంది. ఏ పని చేస్తున్నా అమ్మ కంఠం రాగాలు తీస్తూనే ఉంటుంది. కరణీకం లెక్కలు చేస్తూ నాన్న కూడా ఆ పాటను వింటూ ఉంటాడని ఆయన ఆలకించే తీరును బట్టి అర్థమవుతుంది. పెళ్లి చూపుల్లో మీ అమ్మకన్నా కూడా ఎక్కువగా నన్ను ఆకర్షించింది ఆమె పాటే. ఆ గొంతు వింటూ అన్నం నీళ్లు లేకపోయినా హాయిగా జీవితం జీవించేయొచ్చని అనిపించింది అని ఓసారి నాన్న అనటం నేను విన్నాను. సంగీతంలో అంతటి మహత్తర శక్తి ఉండటం నాకు ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తోందో. అమ్మ రాత్రివేళల్లో నన్ను పక్కలో పడుకోబెట్టుకుని రామకీర్తనలు, భజగోవింద పాటలు నేర్పిస్తుంది. నాకు నేర్పవా అమ్మా అంటూ తమ్ముడొచ్చి అమ్మకు అటుపక్క పడుకొని మాతో గొంతు కలిపి పాడుతూ ఉంటాడు.
అమ్మ చెయ్యి పట్టుకుని ఉదయం వేళ గుడికి వెళ్లటం, సాయంత్రాలు పేరంటాలకు, నోములు, వ్రతాలకు వెళ్లటం, దసరా నవరాత్రులు, బతుకమ్మలు పేర్చి చుట్టూ తిరుగుతూ పాటలు పాడటం, సంక్రాంతి పండుగకు భోగి పండ్లు పోయించుకోవటం, బొమ్మల కొలువు తీర్చటం, వీటన్నింటితో సందడిగా సంతోషంగా నిత్య పర్వదినంలా ఆడుతూ పాడుతూ గంతులేస్తూ గడిచిపోయింది నా బాల్యం. బాల్యం నుంచి కౌమార దశకు, అక్కడి నుంచి యవ్వనారంభ దశకు నేను చూస్తూ ఉండంగానే చేరుకున్నాను. ఆడపిల్లలు ఎంత తొందరగా ఎదిగిపోతారు అని నన్ను చూసి అందరూ అంటుంటే నాకు మా పెరట్లోని బంతి చెట్లు గుర్తుకొచ్చేవి వెంటనే. అమ్మాయి పెళ్ళిడికొచ్చేసింది అని అందరూ అనటం, నాన్న పెళ్లి కుమారుల అన్వేషణకు బయలుదేరటం, పట్టణంలో ఇంజనీరింగ్ చదువు చదివి పెద్ద ఉద్యోగం చేస్తున్న రాహుల్తో నా వివాహం నిశ్చయం అవ్వటం అన్నీ కన్నుమూసి తెరిచేలోగా జరిగిపోయాయి. అంతా వసంత అదృష్టవంతురాలన్నారు. అమ్మానాన్నల ఆనందానికి అవధులు లేవు. నా పెళ్లి పనులకు ఊరు ఊరంతా తరలి వచ్చారు. భూదేవి అంత అరుగు, ఆకాశమంత పందిరి అంటారే, అంత వైభవంగా నా పెళ్లి జరిగింది. బర్డ్ నెస్ట్ అపార్ట్మెంట్లోని ఐదో ఫ్లోర్లో ఉన్న ఐదు వందల ఆరు ఫ్లాట్లోకి రాహుల్ వెంట కాపురానికి దిగిన రోజు నిజంగా పిచ్చుకల గూడిలా ఉన్న ఆ ఫ్లాట్లో ఊపిరాడనట్టుగా ఉక్కిరిబిక్కిరి అయింది నాకు. మా ఊరు, మా ఇల్లు గుర్తుకొచ్చాయి. పెద్ద పెద్ద గదులు, విశాలమైన ఆవరణ, ఇంటి చుట్టూ పూల మొక్కలు, చెట్లు, ఆప్యాయంగా పలకరించే జనం, వీటన్నింటినీ అకస్మాత్తుగా కోల్పోయిన భావం కలిగి దిగులుగా అనిపించింది. నిలువెత్తు పెద్దరికం అయిన నాన్న, ఉట్టిపడే సాంప్రదాయమైన అమ్మ, అక్క అంటూ అస్తమానం తన వెంట వెంటే తిరిగే తమ్ముడు హేమంత్, అందరూ ఉన్నట్టుండి దూరమై ఆలోచన నన్ను అస్తమితానికి గురిచేసింది. పెళ్లి అవుతూనే ఆడపిల్ల జీవితంలో ఎంత మార్పొస్తుంది? ఇల్లు, వాకిలి, కంచం, మంచం, కలిసి జీవించే మనుషులు అన్నీ అందరూ మారిపోతారు. కొత్త పరిసరాలు, కొత్త జీవితం అనుకున్నాను నేను ఆశ్చర్యంగా. మనుషులే కాదు, వాళ్ళ మనసులు, ఆలోచనలు, అలవాట్లు అన్నీ కొత్తగానే ఉంటాయి. అందుకనే పెళ్ళైన కొత్తలో అంతా అయోమయంగా, భయంగా ఉంటుందని ఆ రాత్రి భర్త రాహుల్ మాట్లాడిన మాటలను బట్టి నాకు అర్థమైంది. వసంత, పెళ్లి చూపుల నాడు నీ అందం నాకు నచ్చింది గాని నువ్వు పుట్టి పెరిగిన వాతావరణం, నీ అమాయకత్వం, నీ పల్లెటూరు గెటప్పు ఇవన్నీ నాకు నచ్చలేదు. ఎందుకంటే నాకు చాలా ఫాస్ట్గా, మోడర్న్గా ఉండే అమ్మాయిలంటే ఇష్టం. అదే మాట మా పేరెంట్స్తో అంటే సిటీకొచ్చాక తనే మారుతుందిలే అంటూ నన్ను కన్విన్స్ చేశారు అన్నాడు. నాకు ఆ మాటలు రుచించలేదు. అందుకే మౌనంగా ఉండిపోయాను. రాహుల్ జీవనశైలిని దగ్గర్నుంచి గమనిస్తుంటే చేదు మాత్రను మింగినట్లుగా ఉంటోంది నాకు.
బాగా ఎండెక్కి తొమ్మిదయ్యే వరకు నిద్రమంచం మీద నుంచి దిగడు. లేస్తూనే వసంతా బెడ్ కాఫీ అని అరుస్తాడు. బ్రష్ చేసుకోకుండా పాచినట్టుతో కాఫీ ఏంటి అని వచ్చిన మొదటి రోజే అంటే, నాకంతే అలవాటు, నా అలవాట్లలో మార్పు తీసుకురావాలని చూడకు, చెప్పింది చెయ్యి అంతే అన్నాడు. దాంతో ఇష్టం లేని పని కష్టంగా చెయ్యవలసి వచ్చేది. సూర్యోదయం చూడని రోజంటూ ఉండదు నాకు. పెళ్లి కాకముందు తూర్పు దిక్కున ఉన్న గుమ్మం దాటి ఆవరణలో నించొని ఆ అందమైన సూర్యోదయ దృశ్యాన్ని పరవశించి చూసేదాన్ని. ఇప్పుడు బాల్కనీలోకి వచ్చి తలెత్తి ఆకాశం వంక దృష్టి సారిస్తూ ఆ దృశ్యాన్ని ఆస్వాదిస్తున్నాను. అంత బాగా కనపడకపోయినా మొత్తానికి ఆదిత్యుని దర్శనం అయింది. కర్మసాక్షికి కరాలు జోడించి నమస్కారం చేయగలుగుతున్నాను. ఈ మెట్రోపాలిటన్ సిటీలో కొన్ని ఫ్లాట్స్లో బాల్కనీలు కూడా ఉండవట. అందరూ గాలి వెలుతురు రాని ఆ గోడల మధ్యనే కాలం గడుపుతారట. నాకు బాల్కనీలో నించుంటే సూర్యోదయం ఒక్కటే కాదు, బారులు తీరి ఎటో వెళ్తున్నట్లు ఉన్న ఏనుగల గుంపులాంటి కొండలు కూడా కనిపిస్తాయి. రాత్రులు చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తాయి ఆకాశంలో. వర్ష ఋతువులో వర్షం కనిపిస్తుంది. అప్పుడైతే తమ్ముడు నేను కలిసి వర్షంలో తడుస్తూ గంతులేస్తూ పడవలు వదులుతూ ఆడుకునేవాళ్లం. ఇప్పుడు అలా తడవలేను గనక చెయ్యి ముందుకు చాపి వర్షపు చినుకులు రాలిన అరచేతిని బుగ్గలకు నుదుటికి రాసుకుని ఆనందిస్తాను. ఎండాకాలంలో అమ్మ, నాన్న, తమ్ముడు, నేను వరుసగా వేప చెట్టు కింద మంచాలు వేసుకుని చల్లటి గాలిని అనుభవిస్తూ పడుకునేవాళ్లం. ఆకాశంలో చుక్కలను లెక్కపెట్టడానికి తమ్ముడు నేను పోటీ పడేవాళ్లం. మెల్లగా కదులుతూ ఎటో వెళ్తున్నట్లున్న చందమామ మబ్బుల చాటు నుంచి మధ్య మధ్య దోబుచ్చులాడుతుంటే కళ్ళు విప్పార్చుకుని చూసేవాళ్లం. వెన్నెట్లో ఆ చల్లని గాలిలో ఎంత హాయిగా ఉండేదని. ఇక్కడికొచ్చినప్పటినుంచి ఆ ఏసీ రూముల్లో ఆ కృత్రిమ చల్లదనాన్ని భరించటం కష్టంగా ఉంది నాకు. వసంత ఋతువులో చిగుళ్లు వేసే చెట్ల మాటల్లో చెప్పలేని అనుభూతిని కలిగిస్తాయి. కాని ఇక్కడ ఇంతెత్తున ఒకదాని మీద ఒకటి పేర్చినట్లుగా బహుళ అంతస్తులు బిల్డింగులు తప్ప చెట్లు కనిపించవు, ఎగిరే పక్షులు కనిపించవు. ఎక్కడో ఒకటి రెండు కనిపిస్తే అదే అపురూపం నాకు. అటు పక్కన ఇంకా ఎవరో కన్స్ట్రక్షన్ మొదలు పెట్టకపోవడం వల్లనే ఆ కొండలు ఆకాశమైనా కనబడుతున్నాయి. అది కూడా ఎవరైనా మూసేస్తే ఇక జీవసమాధే. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచే రాహుల్ సిగరెట్ వెలిగిస్తూ, అంతసేపు అలా బాల్కనీలో నించొని చూడటానికి ఏముందక్కడా అంటాడు. హాయిగా నిద్రపోక ఏదో మునిగిపోతున్నట్లు అంత పొద్దునే లేస్తావెందుకు అంటాడు. ఎవరి ఆనందం వారిది అనుకుంటాను నేను మనసులోనే. రాహుల్కి ఇరవై నాలుగు గంటలు చేతిలో సెల్ ఫోన్ ఉండాలి. గంటలు గంటలు ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. కార్ డ్రైవ్ చేస్తున్నా, ఇంట్లో డిన్నర్ చేస్తున్నా, మరేదైనా వర్క్ చేస్తున్నా అస్తమానం అది చెవి దగ్గర ఉండాల్సిందే. దాంతో నాకు మా ఆయనతో మాట్లాడే అవకాశమే రాదు. అతనితో మనసు విప్పి మాట్లాడటానికి గాని, మనసు తెలుసుకోవటానికి గాని, మనసిచ్చి పుచ్చుకోవటానికి గాని వీలే దొరకదు. అందుకే చాలా మటుకు మా ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలుతూ ఉంటుంది. ఓ రోజు రాహుల్ బాత్రూంలో ఉండగా సెల్ ఫోన్ మోగింది. నేనెత్తి హలో అన్నాను.
మేడం, రాహుల్ లేడా అని అడిగాడు అవతల వ్యక్తి. అతని కంఠంలో ఏదో కంగారు, ఆతృత, తొందర కనిపించాయి. స్నానం చేస్తున్నారు అన్నాను. మేడం, నేను రాహుల్ ఫ్రెండు శ్యామ్ని. మా డాడీకి సడన్గా హార్ట్అటాక్ వచ్చింది. అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. రాహుల్ని కొంచెం కారు తీసుకురమ్మని చెబుతారా ప్లీజ్ అన్నాడు శ్యామ్. ఆ మాటలతో నేను కూడా కంగారు పడిపోయాను. మీరు కంగారు పడకండి, ఆయన ఇప్పుడే వస్తారు అని చెప్పి సెల్ ఆఫ్ చేసి బాత్రూం తలుపు కొట్టి మరీ ఆ విషయం మా ఆయనతో చెప్పాను. ఐదు నిమిషాలకు టవల్తో బయటకొచ్చిన రాహుల్ నా వంక చిరాగ్గా చూస్తూ, ఎందుకంత కంగారు నీకు? వాడికన్నా నువ్వు ఎక్కువ భయపడుతున్నావు? అయినా వాడు నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఏమీ కాదులే అంటూ లుంగీ కట్టుకుంటే చూసి, అదేంటి వెళ్ళరా, ప్యాంటు షర్టు వేసుకోరేంటి అన్నాను. నేను వెళ్ళను, వాడి తిప్పలేవో వాడే పడతాడులే, అలాంటి సెంటిమెంట్స్ పెట్టుకుంటే ఇక సుఖంగా బ్రతికినట్లే మనం అంటూ టిఫిన్ పెట్టు అంటూ డైనింగ్ టేబుల్ ముందుకొచ్చి కూర్చున్నాడు రాహుల్. ఆశ్చర్యపోయాను నేను. కొంచెమైనా మానవత్వం లేని ఆయన ప్రవర్తన చిరాకును కోపాలను తెప్పించాయి. అవతల శ్యామ్ తండ్రికి ఎలా ఉందో అన్న ఆలోచన నన్ను ఒక్క క్షణం కూడా స్థిమితంగా ఉండనీయలేదు. వాళ్ళ ఇల్లు దూరమా అన్నాను ఆరాటం చంపుకోలేక. లేదు దగ్గరే అన్నాడు నిర్లక్ష్యంగా. ఫోన్ చేసి ఎలా ఉందో, హాస్పిటల్కి తీసుకెళ్లారో లేదో అయినా తెలుసుకోరా? అవసరం లేదులే, కారుకి ఏదైనా ట్రబుల్ వచ్చిందేమో అందుకే వచ్చిండడు అనుకుంటాడులే. ఇప్పుడు ఫోన్ చేస్తే వెళ్లాల్సి వస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదని తర్వాత చెబుతాలే. అయినా మరీ అంత సెన్సిటివ్నెస్ పనికిరాదు నీకు. సిటీలో ఇలాంటి సెంటిమెంట్స్, ఫార్మాలిటీస్ పెట్టుకుంటే బతకలేం. ఎవడి ఏర్పాట్లు వాడు చేసుకోవాలి, ఎవడి బతుకు వాడు బతకాలి. ఇక్కడ పాలసీ ఇదే అన్నాడు రాహుల్. నాకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఆపదలో అత్యవసర పరిస్థితిలో ఉన్న సాటి మనిషికి ఏ సహాయమో చేయడానికి భర్తను సంసిద్ధం చేయలేని నా నిస్సహాయతకు నన్ను నేను నిందించుకున్నాను. ఆ రోజే నా భర్త రాహుల్ స్వభావం ఏమిటో పూర్తిగా తెలిసింది నాకు. ఆ రోజు నుంచి ఓ నిర్లిప్తత నా మనసంతా ఆవహించి తిష్ట వేసుకుని కూర్చుండిపోయింది. ఎందుకలా ఉంటున్నావు? ఏమైంది నీకు? ఎప్పుడలా ముఖం మార్చుకుని ఉంటావెందుకు? నీలో నువ్వే ఏదో ఆలోచిస్తూ ఎందుకలా లైఫ్ను వేస్ట్ చేసుకుంటావు? నీకు లైఫ్ ఎంజాయ్ చేయటం రాదు. నిన్ను చేసుకుని నేను లైఫ్లో చాలా ఎంజాయ్మెంట్ పోగొట్టుకుంటున్నాను. ఇవి నేను కనిపించినప్పుడల్లా రాహుల్ చేసే కామెంట్స్. అయినా నేను మాత్రం నో కామెంట్ అన్నట్లుగా మౌనంగా ఉండిపోతున్నాను. ఒకసారి విరిగిన మనసు అతుక్కోవటం కష్టం. భర్త మనసుని భార్య గెలవాలి అంటే కావాల్సింది అందం, హ్యాండ్సమ్ పర్సనాలిటీ, కారు, బంగళా, ఎగ్జిక్యూటివ్ పోస్టు ఇవి కాదు. ఇవేవీ లేకపోయినా అతని మంచితనం, మానవత్వం ఆమె మనసును గెలిపిస్తాయన్నది అనుభవపూర్వకంగా అర్థమైంది నాకు.
ఈ విషయం తెలియని రాహుల్ ఏమీ తెలియనట్టే, ఏమీ జరగనట్టే ఉంటున్నాడు. ఈ మధ్య నా వాళ్ళు, నేను పుట్టి పెరిగిన ఊరు పదే పదే కళ్ల ముందు మెదులుతున్నాయి. ఆ మధ్య అత్తగారు మావగారు మా కొత్త కాపురం చూద్దామని వచ్చి నాలుగు రోజులుండి వెళ్ళినప్పటి నుంచి ఈ వ్యత్యాసం మరింత స్పష్టంగా కనిపిస్తోంది నాకు. మా అత్తగారు భానుమతికి అరవై ఏళ్లు దగ్గర పడుతున్నా పెద్దరికంగా కాక పడుచుదానిలా కనబడాలని ఎక్కువ తాపత్రయపడుతుంది. జుట్టుకు రంగు, నైలెక్స్ చీరలు, ఫేస్ ప్యాకులు, రకరకాల హెయిర్ స్టైల్స్తో తాపత్రయపడుతుంది. దానికి తోడు నేను పల్లెటూరు నుంచి వచ్చిందానని చిన్న చూపును కూడా వ్యక్తం చేస్తూ ఉంటుంది. చీరలు నగల పిచ్చి. మా మామగారికి డబ్బే జీవితం, డబ్బే లోకం. ఆయన ఏం మాట్లాడినా ఏ పని చేసినా అది డబ్బుకు సంబంధించిందే అయి ఉంటుంది. ప్రతిదాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. లాభనష్టాలు బేరీజులు వేస్తారు. అత్తగారు విలాసాలకు షోకులకు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతుందని ఆయనకు కోపం. ఆ విషయంలో ఇద్దరు ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటారు. నేను పుట్టింటి నుంచి ఆశించినంతగా కట్నకానుకలు తేలేదని, కొత్త కాపురానికి కావలసిన ఫర్నిచర్ సామాన్లు మా నాన్న వచ్చి కొనిపెట్టలేదని సందు దొరికినప్పుడల్లా ఆయన ఇండైరెక్ట్గా నన్ను సాధిస్తూనే ఉంటారు. ఆ వాతావరణంలో దినదినం బోనులో పడ్డ ఎలుక విలవిల్లాడిపోతుంది అస్థిమితంతో నా మనసు. రెక్కలు కట్టుకుని స్వేచ్ఛగా ఎగురుతూ మా ఊరిలో వెళ్లి వాలాలని ఆతృత పడుతుంది. మారుతున్న కాలం జీవన ప్రమాణాలను ఎంతగా దిగజారుస్తుందో తలుచుకుంటే ఆందోళన కలిగింది నాకు. చెట్టును, చేమను, పక్షిని, పశువుని, కొండను, లోయను, భూమిని, ఆకాశాన్ని చూసి ఆనందించలేని, కొంతైనా భావుకతను మనసంతా నింపుకోలేని జీవితం అది ఒక జీవితమేనా? బంధాలు, అనుబంధాలు, సహజీవనంలోని పరస్పర సహాయ సహకారాలు, కష్టంలో కాస్తంత ఊరట, ఓదార్పు, ఇవి లేని జీవితం అది జీవితం ఎలా అవుతుంది? కేవలం బ్రతకటం తప్ప. బ్రతకటం కోసం తినటం, తినటం కోసం బ్రతకటం, ఇదేనా జీవిత పరమార్థం అని ఆలోచిస్తుంటే మనసంతా ఏదో వెలితితో ఎలాగో అయింది నాకు. జీవితాన్ని అందమైన కావ్యంలా ఆవిష్కరించుకోవటం అందరికీ చేత కాదేమో అనుకున్నాను సాలోచనగా, ఇంకేమీ చేయలేనట్టుగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.